నా పేరు జున్నూరు వెంకటేశ్వరరావు అండి. ఉప్పలగుప్తం మండలం, నేను నంగవరం. నేను రైతుని. ప్రభుత్వం వారికి మే 9వ తారీఖు నుంచి దాన్ని చూసి సుమారు జిల్లా వ్యాప్తంగా ఈ రోజుకి 256 కోట్ల రూపాయలు రైతులు బాకీ అయిపోయి ఈ రోజుకి రైతులకి రిలీజ్ చేయక రైతులు నానా ఇబ్బందులు పడిపోతున్నాం. కాలువ నీరు వచ్చి రేపు ఈ వేళకి 30 రోజులు అయింది. ఎక్కడ ఆకుమాడికి సన్నద్ధం అవడానికి కూడా రైతుకి ఎవరికి ఉత్సాహం లేదు. ఈ ధాన్యం డబ్బులు తక్షణం రైతుల ఖాతాల్లో వేస్తే సార్వాసాకి వెళ్తాం, లేకపోతే క్రాప్ హాలిడే పెట్టేస్తారు. రైతులని పూర్తిగా నమ్మించి చేశారు. 48 గంటల్లో డబ్బులు వేసేస్తున్నాం అని చెప్పి ఈ రోజు 48 రోజులు కాదు కదా, 60 రోజులైనా డబ్బులు అయినటువంటి ఈ ప్రభుత్వం రైతుల పక్షాన మరి ఏం చేస్తుంది అనేటువంటిది రైతే రాజు అని చెప్పడం వరకు కానీ రైతులను పూర్తిగా ముంచేశారు. తక్షణం ఆ డబ్బులు వస్తే తొలకరి పంటకి రైతులు సన్నద్ధం అవుతారు. ఈ రోజు కూడా మా ఉప్పలగుప్తం మండలంలో ఒక్క మాట కూడా మేము పోయలేదు. పోయకపోవడానికి కారణం రైతులు ఎవరి దగ్గర డబ్బులు లేవు. అందుకు తక్షణం డబ్బులు వేసి ఈ తొలకరి క్రాప్ హాలిడే లేకుండా ఊడిపించి ఇలా చెయ్యాలని ప్రభుత్వం వారిని కోరి ప్రార్థిస్తున్నాం.
మే 26న ధాన్యం చూసామండి గవర్నమెంట్ కానీ. ఇప్పుడు వరకు మాకు ఒక రూపాయి కూడా మాకు పడలేదండి. ఆ డబ్బులు లేకపోవడం వల్ల మేము ఏ విధమైన వ్యవసాయ పనులు చేసుకోలేకపోతున్నామండి. బ్యాంకులు లోన్లు కట్టుకోవాలండి, ఇన్ టైంలో కట్టుకోవాలండి. మేము బ్యాంకులు కూడా కట్టలేకపోయాం, డిఫాల్ట్ అయిపోయాం. నెక్స్ట్ మాకు ఆ బ్యాంకులు కట్టలేకపోవడం వల్ల మాకు వచ్చి వడ్డీ రాయితీ కూడా రాదండి. ఇప్పుడు టైం అయిపోయిందండి. ఇన్ టైంలో కట్టలేకపోయామండి. బ్యాంకులు కానీ ఈ ఇతర ఇతర ఇవ్వాల్సినవి కూడా మనం ఇవ్వలేకపోయాం ఇన్ టైంలో. అక్కడ డిఫాల్ట్ అయిపోయింది, ఇక్కడ బ్యాంకులో కూడా డిఫాల్ట్ అయిపోయింది. ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము మాకు రేపొద్దున లోన్ రెన్యువల్ చేసినా కూడా మాకు ఇంట్రెస్ట్ రాయితీ మాకు రాదండి.
ఈ ఒక్కరైతే కాకుండా సుమారు 2 నెలల నుంచి కూడా డబ్బులు
2 నెలలు మాకంటే ముందు నుంచి చూసిన వాళ్ళు కూడా మే 10 కదా, మే 10 నుంచి కూడా ఒక్క రూపాయి రైతులకి దాని రూపాయలు ఒక్క రూపాయి కూడా ఎవరికి రాలేదండి. మాది భీమనపల్లి అండి. నా పేరు కోలపల్లి పట్టాభిరాముడు అండి.